Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శుభానండి. సో కొత్తదనం కోసం అండ్ న్యూ లుక్ కోసం చూస్తున్నట్లయితే ఈ రోజు వీడియో మాత్రం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అస్సలు మిస్ కాకుండా చూడండి. ఎందుకంటే మనం ఉన్నామండి ట్రెండింగ్ ట్రెండింగ్ కలెక్షన్స్ ఎప్పుడు మనకు అందించి మోక్ష ట్రెండీస్లో ఉన్నాము. అండ్ షాప్ నెంబర్ 65 మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. ఇంతకీ ఎక్కడ? వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అండి. ఫోన్ నెంబర్ చక్కగా మీకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. అలానే వీడియోలో సర్ప్రైజింగ్ లాంగ్ ఫ్లోరల్ కుర్తీస్ ఉన్నాయి. అలానే మనకి వచ్చరికి 3 పీస్ సెట్స్ ఉన్నాయి. అసలు డిజైన్స్ అయితే మస్తు మస్తు డిజైన్స్ అండి. నేను మీకు అర్థం అవటం కోసం ఏం చేశానంటే కొన్ని అంటే ఎలా ఉండబోతున్నాయి ఏంటి అనేది నేనైతే ముందు కొన్ని కొన్ని పిక్స్ అయితే షేర్ చేశాను. ఆ పిక్స్ చూస్తేనే మీకు డిజైన్స్ వావ్ ఇలాంటి డిజైన్స్ ఉండబోతున్నాయి అని చెప్పేసి మీరైతే అనుకుంటారు. చక్కగా అండి మీకు నచ్చిన ఏ డిజైన్ అయినా ఏ కలర్ అయినా సింగిల్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఫోన్ నెంబర్ అయితే స్క్రోల్ అవుతుంటుంది. గుంటూరులో వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళైతే ఆల్మోస్ట్ మన షాప్ను విజిట్ చేసేయండి. ఎందుకంటే ఈరోజు నేను షేర్ చేసే ఈ 2 డిజైన్స్ 3 డిజైన్స్ మీరు చూస్తే ఎలా వచ్చారనుకోండి, ఇంకా క్రిస్టమస్ కలెక్షన్, పొంగల్ కలెక్షన్ అన్నీ న్యూ ఇయర్ మనకి ఉంది. న్యూ ఇయర్ కూడా వచ్చరికి మనకి యూనివర్సల్ న్యూ న్యూ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి, వీడియో అయితే ఫుల్ ప్లేటెడ్గా వాచ్ చేయండి.
Hi viewers, welcome back to Moksha Trendies. So Moksha Trendies ఇవాళ ఏ కొత్త వీడియో చేస్తుంది అని ఎదురు చూస్తున్నారు అందరూ. సో ఈ వీడియో కోసం మీరు చూసే ముందుగా మన సబ్స్క్రైబ్స్ అందరితో, అంటే మనకి ఎప్పుడు కూడా వీడియో అంటే వెరీ వెరీ స్పెషల్ గా తీస్తారు మన జాయ్స్ ట్రెండ్స్ వాళ్ళు. సో మన జాయ్స్ ట్రెండ్స్ ఇప్పుడు 1 lakh subscribers కి రీచ్ అయ్యారు. సో చాలా చాలా good news and good wishes for them అండి. సో అండ్ మీ అందరికీ కూడా చాలా చాలా thanks, ఎందుకంటే 1 lakh మంది మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు, వాళ్ళని ఇంతగా జాయ్స్ ట్రెండ్స్ ని ఎంకరేజ్ చేస్తున్నందుకు, ఎందుకంటే మీ ఎంకరేజ్మెంటే మా షాప్స్ కూడా చాలా ఆశీస్సులు కాబట్టి. So very very thankful to all the subscribers and very very all the best Joy's Trends. Recent గానే మీరు 2 lakh subscribers కి రీచ్ అయిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో మన మోక్ష ట్రెండీస్ నుంచి ఈ ఫెస్టివల్ కి అంటే స్పెషల్, ఎప్పుడు కూడా డిసెంబర్ నెల రాగానే వెరీ వెరీ స్పెషల్, ఎందుకంటే Christmas, new year, Pongal, so 3 festivals అనేది దగ్గర దగ్గరగానే ఉంటుంది.
Thank you ma'am. అవును. yes.
సో ఎప్పటికప్పుడు స్పెషల్ ఐటమ్ అనేది మీకు రివీల్ చేయడం జరుగుతుంది.
అవును.
ఆల్రెడీ మీకు 3 పీసెస్ డ్రెస్సెస్ అనేది చూపించడం జరిగింది, పార్టీ వేర్ సెట్స్.
అవును.
So అది మనం చాలా రీజనబుల్ ప్రైస్ ఇవ్వడం వల్ల మనకి చాలా బాగా ఆదరించారు ఆ వీడియోని.
Sets.
సో మనం ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ యూత్ వేసుకోవడానికి వన్ పీస్ టాప్స్, ఇప్పుడు బాగా ట్రెండీగా ఉంటుంది యూత్ కి, వన్స్ వెరీ స్పెషల్ గా one piece Tops.
Thank you. Okay.
So ఇది కూడా క్యాట్లాగ్ ఐటమే వస్తుంది. మాక్సిమం మీ క్యాట్లాగ్ ఐటమ్స్, పార్టీ వేర్స్ అన్ని different different videos weekly weekly release అవుతూ ఉంటాయి. సో మిస్ కాకుండా చూడండి అండ్ ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. so మన ఫస్ట్ the మనం చూసేద్దాము.
Thank you ma'am. ముందుగా మీ డ్రెస్ అయితే చాలా చాలా బాగుంది మ్యామ్.
Thank you. ఇది కూడా 3 పీస్ సెట్ అనమాట, సేమ్ ఆఫర్.
ఓకే.
సో మనం ఎప్పుడు కూడా స్పెషల్ గానే వేస్తాము, మీకు చూపించేయే నేను కూడా వేసుకుంటాను, ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది.
యాక్చువల్గా ఈ డ్రెస్ అనేది లక్కీ భాస్కర్లో హీరో వాళ్ళ సిస్టర్ అనేది వేరప్ చేస్తారు. సేమ్ అదే డ్రెస్ చాలా బాగుంది.
ఓకే,
సో ఇవి కూడా మన వీడియోలో ఉండబోతున్నాయి.
నెక్స్ట్ వీడియోలో అంటే మనం ఈ 3 పీస్ సెట్ ఇద్దాం అనుకున్నప్పుడు వస్తుంది. ఇప్పుడు ఏమైనా పాసిబిలిటీ ఉంటే ఇప్పుడే రిలీజ్ చేద్దాము.
ఓకే. షూర్, సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
సో ఫస్ట్ అయితే మనం వన్ పీస్ టాప్స్ రిలీజ్ చేద్దాము. So one piece tops full flare tops అన్నమాట.
Okay,
సో ఇవి వచ్చేసి ఎం సైజ్ నుంచి XXL combo sets అన్నమాట.
combo sets.
So M to XXL size అన్నమాట. M, L, XL, XXL 4 sizes లో అవైలబిలిటీ ఉంటుంది.
Okay madam, combo sets.
సో చూస్తున్నారు కదా, టాప్ అయితే ఇంత చక్కగా ఉంటుంది. సో నేనైతే మీకు ఎం సైజ్ చూపిస్తున్నాను. దీనికి వచ్చేసి చక్కగా మనకి పర్ల్స్ తో వర్క్ వస్తుంది. టాప్ అయినా కూడా party wear గా ఉంటుంది.
Okay
అండ్ క్యాటలాగ్ వచ్చేసి మీకు ఇలా వస్తుంది ఇది designing.
okay okay.
And మనం టాప్ ఒకసారి చూసాం కదా, రోప్స్ కూడా చక్కగా హైలైట్ గా చక్కగా ఇలాగా ట్రయాంగిల్ బ్యాండ్స్ అనేది విత్ వచ్చేస్తుంది.
మనకి బ్యాక్ వస్తుంది అనమాట. ఓకే,
బ్యాక్ అయినా వేసుకుంటే బ్యాక్ చాలా లుక్ఫుల్ ఉంటుంది. సో అలాగే మనం టాప్ చూసుకుంటే ఇలా ఫ్లోరల్ డిజైన్ తో ఫుల్ కలీతో వస్తుంది.
అవును,
చూస్తున్నావు కదా కలీతో ఎంత బాగుంది అసలు.
చాలా ఖాళీ ఉంది యాక్చువల్గా.
ఇదే కలి అంటున్నావు. ఇంకా ముందు ముందు చూసే టాప్స్ అయితే దీనికన్నా డబల్ కలీతో ఉంటుంది.
వావ్, ఓకే, తప్పకుండా.
సో చూద్దాము. సో ఈ టాప్స్ వచ్చేసేసి మనకి any two tops
Any two tops,
very very special offer. ఏ సైజ్ అయినా తీసుకోవచ్చు. 1499 rupees, 1499.
any two 1499. Okay,
Okay, M ఒకటి XXL ఒకటి తీసుకోవచ్చు, ఎల్ ఒకటి ఎం ఒకటి తీసుకోవచ్చు.
ఇంకా వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు.
సైజెస్ వచ్చేసి M to XXL availability. So any two tops, any two designs మీ ఇష్టం.
ఓకే ఓకే
సో క్యాటలాగ్ ఐటమ్ మనం ఫస్ట్ డిజైన్ అయితే చూసాం కదా.
ఓకే, ఇదే సేమ్ పీస్ మనకి ఎం ఉంటుంది, ఎల్ ఉంటుంది, ఎక్స్ఎల్ ఉంటుంది, XXL ఉంటుంది అనమాట.
సో మీ క్యాటలాగ్ కూడా చూపించడం జరుగుతుంది. అవును, Next top చూసావు కదా, అదే నువ్వు ఫ్లైర్ అన్నావు.
Okay sister.
సో ఇది ఓపెన్ చేస్తాను చూడు తులసి.
అవును, Okay madam.
Superb అసలు నువ్వు ఈ ఫ్లైర్ మొత్తం ఒక్కసారి మన సబ్స్క్రైబర్స్ కి, మన కస్టమర్స్ కి అందరికి క్లారిటీగా చూపించు. అసలు ఎంత ఫ్లైర్ ఉందో చూడు, నాకు ఇక్కడ సరిపోవట్లేదు అనమాట.
ఓకే, అవును, మన కౌంటర్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉంటుంది.
సో కౌంటర్ ఎంత ఉందో అంత టాప్ వచ్చేసింది.
అవును, ఎగ్జాక్ట్లీ.
సో ఇంత flare U cut umbrella tops M to XXL వరకు అవైలబిలిటీ ఉంటుంది.
yes, మనకి ఇక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి మనకి మొత్తం ఫ్లేయర్ కూడా చూస్తున్నారు కదా, మంచి మనకి అంబ్రిల్లా ఫిష్ కట్ లాగైతే వచ్చింది. అండ్ మనకి టాప్ చూడండి.
టాప్ వచ్చేసి మనకి డిజిటల్ ప్యాటర్న్, చక్కగా లైట్ స్కై బ్లూయిష్, అలాగే ఇది ఎం సైజు.
ఓకే, ఇవి ఎం సైజా?
సో ఇవి branded tops.
ఓకే, అవును,
Each and every top కూడా నేను మీకు క్యాటలాగ్ చూపించడం జరుగుతుంది. సో ఇంత బ్రైట్ గా ఉంటుంది.
ఓకే,
సో ఇది చూస్తున్నావు కదా, వైట్ కి light greyish black brown combination తో అసలు ఎంత హైలైట్ గా ఉందో.
అవును. సో కలర్ చూడండి, మనకి ఫోటో షూట్స్కి చాలా బాగుంటుంది ఇలాంటి లాంగ్ కలీ అయితే మాత్రం. సో మనకి 1499 రూపీస్కి 2 dresses. Okay, so first piece చూసాం అండ్ సెకండ్ డిజైనర్ పీస్ చూసాము. సో నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్.
సో మన నెక్స్ట్ టాప్ ఇవన్నీ కూడా complete full washable. So washing machine wash కానీ అండ్ బండకేసుకుంటున్నా కూడా ఏం కావు అనే టాప్స్ కావాలి.
Okay,
రియాన్ కాటన్, సో స్టార్చ్ అక్కర్లేదు, ఐరన్ అక్కర్లేదు. సో ఫుల్ కలీ టాప్స్ ఎంత బాగుంటాయి అంటే ఈ కలీ టాప్స్ వన్ పీస్ లో చూసా కదా, కలర్ కాంబినేషన్ కూడా డార్క్ బ్లూ కి వైట్ కలర్ చక్కగా ఎంత బాగుందో.
ఓకే, ఎస్, అవును, అవును.
సో ఇవన్నీ digital pattern one piece tops అన్నమాట.
Only single design, single catalogue top అయితే వస్తుంది, కాంబో.
కాంబో ప్యాక్ వస్తుంది మనకి, ఏ సైజ్ కావాలన్నా వస్తుంది, ఎం నుంచి XXL వరకు.
అవును, ఇది చాలా మంచి స్పెషల్, ఎందుకంటే మనకి ఎం సైజ్ ఎల్ సైజ్ వాళ్ళకి ఇలాంటివి దొరుకుతాయి అనుకుంటారు, బట్ XL XXL వాళ్ళకి కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ దొరుకుతున్నాయి. సో నైస్, కంపల్సరీగా 2 తీసుకోవాలా?
అంటే మాక్సిమం చూడండి, చాలా బాగుంది కాబట్టి.
ఓకే.
సో కంపల్సరీ అంటే మీకు మరీ పాసిబిలిటీ లేకపోతే ఒకటి తీసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబిలిటీ ఉంటుంది.
Okay madam, తప్పకుండా.
courier charges extra ఉంటుంది.
సో ఎనీ టూ కనుక తీసుకుంటే మీకు 1499 రూపీస్ అయితే పడుతుంది. దీంట్లో M to XXL ఉంటుంది.
టాప్ తులసి, చూస్తున్నావు కదా ఎంత బాగుందో. హాఫ్ క్రీమ్ మీద పాచి గ్రీన్, మెహందీ గ్రీన్ కలర్ లో.
అవును, మంచి ఫ్యాన్సీ డిజైనర్గా ఉంది అసలు.
వావ్, అసలు టాప్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. ఫ్యాన్సీ డిజైనింగ్ అండ్ ఇంత అంబరిల్లా కలీ టాప్స్ నాకు తెలిసి ఫస్ట్ టైం మన షాప్ లో తీసుకురావడం కూడా మన మోక్ష ట్రెండీస్ కి స్పెషల్ ఐటమ్ లాగా.
ఎగ్జాక్ట్లీ.
అండ్ ఈ ప్రైస్ లో ఇంత హెవీ లెంత్ లో నీకు వన్ పీస్ ఓన్లీ టాప్ వేసేసుకుంటే కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
ఎస్, అవును. ముఖ్యంగా ఇదేంటంటే ఫోటో షూట్కి మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి అసలు.
ఎక్సలెంట్. ఫోటోషూట్ కి, ఆఫీస్ వేర్ కి, కాలేజెస్ కి చాలా చాలా బాగుంటాయి ఈ టాప్స్.
అవును
అండ్ మనకి ఈ ప్యూర్ కాటన్ అనమాట. ఈవెన్ ఇప్పుడు మనకి సమ్మర్ లానే ఉంటుంది. ఆల్మోస్ట్ 12 మంత్స్ లో మనకి 10 మంత్స్ సమ్మర్ లానే ఉంటుంది.
అవును అవును.
సో మనకి చాలా ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసేసి.
ఓకే ఓకే, చాలా బాగుంది. విత్ రీజనబుల్ ప్రైస్తో ఇస్తున్నాము. అండ్ ఇది మనకి ఎన్నో డిజైనర్ చూపించాం, ఫోర్త్ డిజైన్.
ఎంత హెవీగా ఉందో అండ్ ఎంత ఫుల్ కలీస్తో ఉందో చూస్తున్నావు కదా, ఎంత ఫుల్ కలీతో ఉందో.
ఓకే, అవును.
సో డిజైన్స్ అండ్ కలర్స్ కూడా చాలా డిఫరెంట్. సో చూస్తున్నావు కదా, ఇదైతే బేబీ పింక్, బేబీ పింక్ మీద వైట్ కాంబినేషన్.
White కాంబినేషన్.
top అయితే ఫుల్ కలీ, you cut umbrella. So చాలా అంటే చాలా బాగుంటుంది.
Exactly. మనం ఇక్కడ కొంచెమే ఓపెన్ చేసాము, బట్ ఇంకా చాలా కలి అయితే వస్తుందండి. ఇలాంటి కలి అనేది చాలా మంది బాగా లైక్ చేస్తూ ఉంటారు. అంటే ముఖ్యంగా యూత్ ఇలాంటివి కావాలని సర్చ్ చేస్తూ కూడా ఉంటారనమాట.
అవును, షూర్. అది కూడా యూత్ లో మళ్ళీ కొంచెం ఫిజిక్ ఉన్న వాళ్ళకి ఇలాంటివి దొరకవు. బట్ ఇప్పుడు మన దగ్గర ఎం నుంచి XXL వరకు కూడా చాలా రీజనబుల్ అండ్ ఫ్లెక్సిబుల్ ప్రైస్ లో దొరుకుతుంది.
దొరకవు. Yes ma'am, 1499.
Any two 1499 rupees మాత్రమే.
అవును. సో ఇది వచ్చేసరికి మనకి టాప్ 5 డిజైన్ నెంబర్ అనమాట ఇది. అండ్ మీరు ఒకసారి కేటలాగ్ పిక్ కూడా చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్ ఉందో చూస్తున్నారు కదా. Excellent piece.
మన నెక్స్ట్ పీస్, సో హల్దీస్కి వేసుకోవాలన్నా, మంగళ స్నానాలు అప్పుడు వేయాలన్నా, సో వెరీ వెరీ స్పెషల్ అనమాట.
ఎస్, అవును
మెంతి ఎల్లో కలర్, అలాగే విడిగా కూడా ఎల్లో అంటే చాలా బ్రైట్ గా కనిపిస్తుంది.
అవును అవును.
అండ్ ఈ డిజైన్స్ వచ్చేసేసి డిజిటల్ ప్యాటర్న్స్. సో నాకు ఓపెన్ కూడా చూస్తున్నావు కదా ఎంత ఇంత కలీస్ ఉన్నాయో కౌంటర్ కి.
ప్లేస్ సరిపోవట్లేదు యాక్చువల్గా.
సో మనకి విడ్త్ అయితే ఎం సైజ్ కి ఎంఏ వస్తుంది. బట్ ఈ కలీ వచ్చేసి యూకట్ అంబ్రిల్లా వెరీ వెరీ హెవీగా వస్తుంది.
సూపర్ అసలు.
సో చూస్తున్నావు కదా, ఒక్కసారి జస్ట్ ఇలా అంటాను, చూసుకో నీకు ఎంత కలీ వస్తుందో. సో చాలా చాలా బాగుంటుంది.
ఎగ్జాక్ట్లీ అసలు షేప్ కూడా క్యాక్ ఉందండి అసలు. ఇంత కలి ఉన్న టాప్స్, మంచి డిజైనర్ షేప్ ఉన్నవి మనకి మళ్ళీ మళ్ళీ రావన్నమాట. ఇప్పుడు మనకి ఫెస్టివల్ సీజన్కి అయితే వచ్చింది. అండ్ ఒకసారి మీరు క్యాటలాగ్ కూడా చూడండి. టాప్ డిజైన్ నెంబర్ 6 అయితే చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా మనకి క్యాటలాగ్ డిజైనర్ పీసెస్ అయితే చూపించడం జరుగుతుంది అనమాట.
తులసి olive green, super colour.
Olive green. Yes,
And ఈ ప్యాటర్న్స్ కూడా different different designs, full కలి, U cut umbrella, full flexible cloth.
smoothness. Yes,
So rayon cotton.
No starch, no iron, zero maintenance.
Exactly, అవును. అంటే ఒక మెయింటెనెన్స్ లేకుండా ఇంత లాంగ్ టాప్ అనేది మెయింటైన్ అంటే మీరు వేసేసుకోవచ్చు. అంటే ఈ డ్రెస్సెస్ అయితే తీసుకోండి. అసలు మీకు వాషబుల్, ఫుల్ వాషబుల్, ఫ్లెక్సిబుల్, అలానే మీరు వేసుకుంటే కూడా మనకి ఫిట్టింగ్ కానీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. రెడీ టు వేర్ మనకి ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తాయి. మనకి ఇంత పెద్ద కలి అయితే వస్తుందన్నమాట. ఇలాంటి టాప్స్ ఈ ప్రైస్కి అయితే అసలు రానే రావు. అండ్ ప్రైస్ ఎనీ టూ తీసుకుంటే 1499 రూపీస్ అయితే పడుతుంది. మంచి ఆలివ్, దీంట్లోనే ఎం ఉంటుంది, ఎల్ ఉంటుంది, ఎక్సెల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ ఉంటుంది.
4 sizes availability ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
పట్టు కలర్ ఆనియన్ పింక్, అసలు ఎంత బాగుందో తీసుకుంటేనే కలర్ కాంబినేషన్.
ఓకే, అవును, మంచి మందార పూల డిజైన్.
అండ్ నాకు అసలు ముందు ఈ కలీసే చాలా బాగా నచ్చింది. సో ఇంత ఫుల్ కలీ వన్ పీస్ ఎక్కడికి వేసుకెళ్లాలన్నా జర్నీస్కి కానీ, ట్రావెలింగ్కి కానీ, కాలేజెస్కి కానీ, యూత్కి very very special item.
ఓకే, అవును,
And full umbrellas, so excellent ఉంటుంది.
అవును, umbrellas చాలా బాగుందండి.
సో దీని క్యాట్లాగ్ వచ్చేసేసి మనకి ఇలా వస్తుంది. So ready to wear అనమాట.
okay,
ఇప్పటికిప్పుడు చక్కగా తీసుకొని వెళ్ళి వేసేసుకోవచ్చు.
వేసేసుకోవచ్చు. ఒక మంచి టాప్ మనకి ఏదన్నా ఫేర్వెల్స్ కానీ ఇప్పుడు బాగా జరుగుతూ ఉంటాయి కాబట్టి ఇలాంటి టాప్.
ఫుల్ హ్యాండ్స్
ఇది డబుల్ ఎక్స్ఎల్ మనం ఓపెన్ చేసింది.
లేదు, మనం ఎంఏ తీసాం, మొత్తం ఎం క్యాట్లాగే చూపిస్తున్నాము.
ఎమ్మా ఓమ్మా ఎం క్యాట్లాగే చూపిస్తున్నాం అనమాట.
So M to XXL same piece same colour provide ఉంటుంది.
చాలా చాలా బాగుంది. మంచి క్లాత్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంది మ్యామ్. అసలు చాలా స్మూత్ ఉంది.
చాలా స్మూత్ ఉంటుంది.
అసలు మీకు కంఫర్టబుల్ ఉంటుంది అనమాట. మీకు డైలీ యూజ్ అండ్ క్యారీ మొత్తం మంచిగా చేయొచ్చు. సో నెక్స్ట్ మరొక beautiful piece.
Light parrot green అన్నమాట. అసలు చూడు ఎంత బాగుందో.
ఓకే,
Light parrot green with white colour emboss, half white అనమాట అది కూడా.
emboss off white
సో ఇది మార్నింగ్ వేసుకోవాలా నైట్స్ వేసుకోవాలా ఈ టాప్స్ అని లేదు, ఎప్పుడు వేసుకున్నా కూడా హైలైట్ గా ఉంటుంది.
ఏ లేదు. ఎగ్జాక్ట్లీ, అవును,
సో ఫుల్ టైమ్ టాప్స్ అనమాట. సో ఫుల్ కలి ఫుల్ టైమ్ టాప్స్, ఈవెంట్స్ కూడా చాలా చాలా బాగుంటుంది. So very very special item అనమాట.
అవును
చక్కగా మీరు చూసిన వెంటనే ఆర్డర్ చేసుకోగలరు. అలాగే షాప్కి వచ్చేవాళ్ళు కంపల్సరీగా మీరు మీకు నచ్చిన పీస్ని స్క్రీన్ షాట్ తీసుకొని రాగలరు.
అవును, తప్పకుండా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వస్తే ఏంటంటే షాపింగ్ అనేది త్వరగా అయిపోతుంది మీకు.
సో మనకి హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ వస్తుంది.
అండ్ ఇంత మంచి క్వాలిటీ ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఇస్తున్నాం అనమాట. ఈ కలి కూడా చూడండి ఎంత లెంత్ అయితే వస్తుందో. ఈచ్ వన్ టాప్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఎందుకంటే మీకు డ్రెస్ అనేది మీకు పర్ఫెక్ట్గా అర్థం అవ్వడం కోసం మనది ఈచ్ వన్ అయితే ఓపెన్ చేస్తున్నాం అనమాట. ఎనీ టూ తీసుకుంటే 1499 రూపీస్ అయితే పడుతుంది. సో ఇలా మనకు వచ్చేసరికి ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అయితే ఉంటాయన్నమాట. మనం చెప్తున్నాం కానీ చూపించట్లేదని మీకు ఒక చిన్న డౌట్ అయితే రావచ్చు. మనకి ఈచ్ వన్ పీస్లో కూడా మనకి 4 సైజెస్ అనేవి కంపల్సరీగా ఉంటాయి. సో షాప్ అడ్రస్ ఒకసారి మెన్షన్ చేద్దాం మ్యామ్ మనము.
సో మన షాప్ వచ్చేసేసి ఆల్రెడీ అందరికీ తెలుసు. అలాగే న్యూ సబ్స్క్రైబర్స్ కూడా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మన షాప్ వచ్చేసి గుంటూరులో opposite best price, Mangaldas Nagar, Vaishnavi complex, shop number 65, Moksha Trendies. So first వైలో 65 shop number, opposite best price, shop number 65.
Yes, Moksha Trendies 65. So trendy trendy dresses కావాలంటే మోక్ష ట్రెండీస్కి అయితే విజిట్ చేయాలి, వచ్చేయాలన్నమాట.
Moksha ట్రెండీస్ని విజిట్ చేయాల్సిందే.
సో ఇది కాదు అది కాదు ఏది కాదని కాదు, అన్నీ ఉంటాయి. అన్ని రకాల డ్రెస్సెస్ అయితే ఉంటాయి అన్నమాట. చాలా వరకు మన ఛానల్లో చాలా వీడియోస్ కూడా పోస్ట్ చేశామండి. ఒకటి కాదు రెండు కాదు, ఎటువంటి డ్రెస్సెస్ మంచి డ్రెస్ కావాలి, ఇప్పటికిప్పుడు మీకు డ్రెస్ కావాలంటే మోక్ష ట్రెండీస్కి వచ్చేయచ్చు. ఇది design number I think 7 or 8.
సో బాగుంది ఇది కూడా.
సో ఇది కూడా మనకి కలర్ కాంబినేషన్ చాలా హైలైట్ గా ఉంటుంది, Green, blue, grey, white mix తో.
అవును. yes.
సో ఇవన్నీ digital pattern with floral designs అనమాట.
అవును.
And full hands, coolest colours, చాలా ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది.
Coolest colours. అవును.
ఐటమ్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది.
అసలు ఒక డిజైన్ ఒక డిజైన్ సంబంధమే లేదు అసలు.
కంపారిజనే ఉండదు, అన్ని డిఫరెంట్ డిజైన్స్.
అసలు.
మనకి టైం సెలెక్షన్ దగ్గరే పడుతుంది. సో చక్కగా ఫాస్ట్ గా సెలెక్ట్ చేసుకోండి, చక్కగా ఆర్డర్ బుక్ చేసుకోండి.
అవును.
షాప్ కి వచ్చి తీసుకొని వెళ్లే వాళ్ళు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని రండి.
ఓకే.
సో మన నెక్స్ట్ ఐటమ్ మెంతి గ్రీన్ అనమాట.
ఎస్.
వావ్, అసలు వైట్ పడింది, అసలు ఏముంది తులసి చూడు ఒక్కసారి, క్యాట్లాగ్ ఎక్సలెంట్ గా ఉంది.
అవును.
అండ్ ఫస్ట్ ఈ అంబరిల్లా కలీస్ కానీ you cut umbrella చాలా రోజులైంది వేసి, ఇప్పుడు అంతా లాంగ్ వచ్చేసి ఫుల్ స్టైల్ గా వచ్చేసింది.
చాలా బాగుంది. లాంగ్. అవును.
బట్ మళ్ళీ చాలా రోజుల తర్వాత you cut umbrella అనేది వచ్చింది.
సినీ ఫీల్డ్ వాళ్ళు బాగా ఇలాంటి మొత్తం.
అవును, ఇప్పుడు మన బుల్లితెర మొత్తం ఇవే వేస్తున్నారు. సో అవి మన షాప్ లో ట్రెండీగా వచ్చేసినాయి.
అవును.
సో అది కూడా మన కస్టమర్స్ కి రీజనబుల్ ప్రైస్ లో కేవలం ఎనీ 2 1499 రూపీస్ కి.
ఇలా క్లాత్ తీసి కుట్టించాలన్నా కూడా చాలా కష్టం అండి.
మనకి స్టిచ్చింగే తీసేసుకుంటారు 700 to 800.
మీకు ఇంత రాదు. అవును.
ఇంత క్లాత్ అంటే మినిమం 5 to 6 meters అడుగుతారు, ఎందుకంటే you cut Shape లో క్లాత్ మొత్తం వేస్టేజ్ అయిపోతుంది.
exactly. అదిగో పెద్దది రావాలి.
వేస్టేజ్ అయిపోతుంది కాబట్టి 5 to 6 meters. But మనకి వచ్చేసేసి చక్కగా ఇంత U cut umbrella 1499 any 2 tops and any 2 each top అంటే మీకు 750 రూపీసే పడుతుంది.
2 tops అండి. 2 tops. yes. ఎగ్జాక్ట్లీ. సో అది కూడా మీకు ఆఫర్ ఇచ్చాము. 1 టాప్ కూడా తీసుకోవచ్చండి. మినిమం 2 తీసుకుంటే మీకు ఏంటంటే 2 తీసుకున్న వాళ్ళకి 1499 రూపీస్ అయితే పడుతుంది.
Last but not least top Tulasi ఈ కాంబో ప్యాక్ లో వైట్ అన్నమాట, హాఫ్ వైట్, దానికి వచ్చేసేసి mehndi green colour combination.
ఓకే. wow! Super super.
So super అనమాట, నైట్ కి అయితే అసలు అదిరిపోయిద్ది.
అవును.
సో ఇప్పుడంతా పెళ్ళిళ్ళ season, festival times, anniversary times, festival టైంలు, సో అన్నీ కూడా వెరీ వెరీ స్పెషల్ మూమెంట్స్ ఇప్పుడు ఉన్నాయి అన్నీ కూడా.
అవును. yes. ఎస్. అవును.
సో ఈ స్పెషల్ మూమెంట్స్ కి ట్రెండీగా వెళ్ళాలి అంటే మోక్ష ట్రెండీస్ నుంచి డ్రెస్సెస్ వేసుకుని వెళ్ళాలి.
అవును.
సో మనది ఈ ఐటమ్ అయితే చాలా వెరీ స్పెషల్ గా ఉంటుంది.
సో డ్రెస్సెస్ అంటేనే పండుగ, పండుగ అంటేనే డ్రెస్సెస్.
డ్రెస్సెస్ మన పండగ స్పెషల్ అంటే Moksha Trendy.
సో ఇల్లంతా మంచి కలెక్షను. Moksha Trendies exactly. చాలా చాలా బాగున్నాయని చూపించిన ప్రతి ఒక్క డ్రెస్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. కంపల్సరీగా మీరు 2 తీసుకుంటారు, ఎందుకంటే మనకి M to XXL వరకు ఉంది కాబట్టి ఎం ఒకరు తీసుకోవచ్చు, XL ఒకరు తీసుకోవచ్చు హ్యాపీగా.
Yeah, mother and డాటర్ కాంబినేషన్ కావాలన్నా కూడా చక్కగా మనం సెట్ చేసుకొని తీసుకోవచ్చు. సేమ్ గా సిస్టర్స్ కూడా వేసుకోవచ్చు.
ఓకే. సో నెక్స్ట్ అవును.
ఇప్పుడు సిస్టర్స్ కూడా చాలా మంది సేమ్ వేసుకోవడానికి ఇష్టపడుతున్నారు, సో అలా కూడా తీసుకోవచ్చు.
అవును. ఓకే.
మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి 3 పీస్ సెట్స్ అన్నమాట. So straight cut kurti sets.
okay.
మొన్న ఫుల్ పార్టీ వేర్ చూపించాను కదా, ఇవాళ సెమీ పార్టీ వేర్.
అవును.
అంటే ఇవి పార్టీ వేర్ కూడా యూజ్ చేసుకోవచ్చు, బట్ సెమీ పార్టీ వేర్ అంటే ఫుల్ హైలైట్ అయిపోతాయి అనమాట.
ఫుల్ హైలైట్. అవును.
సో మన ఫస్ట్ డిజైన్ రెడ్ కలర్ అనమాట, ఎక్సలెంట్ ఎంబోజ్ డిజైన్ చూస్తున్నావు కదా. ఇది కూడా మనకి కాంబో సెట్ ఎం నుంచి XXL వరకు 4 సైజెస్ అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే.
దీని ప్రైస్ ఏంటి అనేది కూడా నేను రివీల్ చేస్తాను.
తప్పకుండా. సో మనకి ఇప్పుడు
సో ఫస్ట్ మనం డ్రెస్ అయితే చూసేద్దాము. 3/4 హ్యాండ్స్. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే ఎం సైజ్ లో స్ట్రైట్ కట్ కుర్తీ టాప్ అన్నమాట.
ఓకే.
సో దీని top emboss red colour and gold mix తో వచ్చింది. అండ్ దీని ప్యాంట్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ డార్క్ చెర్రీ మెరూన్ లో వచ్చేస్తుంది.
ఓకే. Cherry maroon.
అలాగే దీని దుపట్టా కూడా హైలైట్ గా ఇలా వచ్చేస్తుంది పట్టు ఎంబోజ్ లో.
హైలైట్గా పట్టంలో మంచి జెరీ వీవింగ్ తో వస్తుంది. ప్రెసెంట్ అయితే మాత్రం ఈ 2024కి 25కి ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ అయితే 3 పీస్ సెట్స్ అండి. అది కూడా మనకి రెడీ టు వేర్ కలెక్షన్ అయితే చూపించడం జరుగుతుంది అనమాట. ఇలాంటి డిజైనర్ పీసెస్ మనకి ఎంత రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నారు?
సో ఎనీ టూ ఇవాళ combo sets any two any two అనుకుంటున్నాం కదా. సో ఇది ఎనీ, ఇందాక మనం చూసింది ఎనీ టూ 1499, అలాగే ఇది ఎనీ టూ 1699.
అవును, 1499, 1699 పడుతుంది.
యా 1699.
ఓకే ఓకే, ప్రైస్ అయితే విన్నారు కదండి, 1699 రూపీస్కి 2 డ్రెస్సెస్, అది కూడా మనకి 3 పీస్ సెట్లో అయితే వస్తుందన్నమాట. సో ఇప్పుడు మనం దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం మేడం ఒకసారి.
ఓకే, ఇది వచ్చేసి టాప్ మనకి ఎంబోస్ పట్టులో వస్తుంది. డిజిటల్ పట్టు అంటారు కదా, సో అలా ఎంబోస్ పట్టు, డిజిటల్ పట్టు ఇవన్నీ ఆల్మోస్ట్ సేమ్ గానే ఉంటాయి.
ఓకే
సో అలా షైనింగ్ ఫ్యాబ్రిక్ లో షైనింగ్ గా వస్తుంది.
ఓకే,
సెమీ పార్టీ వేర్ అని ఫస్ట్ అందుకే చెప్పాను నేను. సో ఎంబోస్ పట్టు సేమ్ లేదు, డిజిటల్ పట్టు ఎంబోస్ డిజైన్ తో వచ్చేస్తుంది.
డిజిటల్ పట్టు.
అండ్ మీకు ఇక్కడ వచ్చేసేసి చక్కగా ఒక థ్రెడ్ వర్క్ అనేది హైలైట్ అవుతుంది ఈ డ్రెస్ కి.
ఓకే, మంచి లేస్ వర్క్ వచ్చేసి దాని చుట్టూరు కూడా మనకు వచ్చేసరికి డిజైనర్ గా డిజైన్ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇది మనకి ఫ్రంట్ బ్యాక్ అనేది మీకు సేమ్ డిజైన్ అయితే వస్తుందండి. హ్యాండ్స్ కూడా రెడీ టు వేర్ అయితే ఉంటాయి. క్లాత్ మాత్రం మస్తుందండి, మీరు రోజంతా క్యారీ చేయగలుగుతారు, weight less.
Full shining and weightless
ఇంకా సెమీ పార్టీ వేలో 3 పీస్ సెట్ ఇక్కడ అంతా వర్క్ వేసుకొని అంత చిరాకు పడ్డం కన్నా ఇలాంటివి వేసుకొని మీకు రోజంతా ఫంక్షన్ లో అపీరెన్స్ గా తిరుగుతూ ఉండొచ్చు అనమాట. అంత లైట్ వెయిట్ అయితే వస్తుంది. ఇప్పుడు మనకి దీనికి బాటమ్ అనేది ఎలా వచ్చిందో చూద్దాము.
bottom. ఈ బాటమ్ కూడా మనకి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ తో వచ్చేసింది. సో పట్టు క్లాత్ అంటే మనకి ఫ్యాబ్రిక్ పట్టు ప్యాంట్ ఎలాగో కనిపిస్తుంది కాబట్టి అది కూడా మనకి షైనింగ్ తో ఉంటుంది.
అవును, ఇది కూడా మెత్తగా ఉందండి.
సో పట్టు ఫ్యాబ్రిక్ లో వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది అనమాట.
ఓకే, సో ఇప్పుడు మనం ఓపెన్ చేసింది ఏంటంటే ఎం సైజ్ ఓపెన్ చేసాము. దీంట్లో మనకి కాంబోస్ అని చెప్పారు కదా, XXL వరకు.
XXL వరకు వచ్చేసింది. M L XL XXL.
So మీకు ప్యాంట్ కానీ టాప్ కానీ ఏ సైజ్ అయితే ఓపెన్ చేసామో అంతే పర్ఫెక్ట్ లెంత్ వస్తుంది, ఎందుకంటే ఇవి బ్రాండెడ్. సో ఇప్పుడు మనం చూపించేది బ్రాండెడ్ కాబట్టి మీకు పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు దుప్పటా మ్యామ్
సో దీని దుపట్టా వచ్చేసి ఇలా పట్టులో ఎంబోజ్ చక్కగా జరీ వచ్చేసేసి చాలా లుక్ఫుల్ గా ప్యాటర్న్ అయితే.
సూపర్ అసలు.
అండ్ మనకి దుపట్టా కూడా ఓపెన్ చేస్తున్నాం తులసి ఒకటి చూసావు కదా, లెంత్ విడ్త్ కూడా బాగా వస్తుంది.
అవును అవును, వన్ సైడ్ వేస్తే మాత్రం అవును
అంటే కొంతమంది టూ సైడ్స్ వేసుకోవడానికి బాగుంటుంది, వన్ సైడ్ ఇలా సింగిల్ లేయర్ వేసుకునే వాళ్ళకి కూడా చాలా అందంగా ఉంటుంది అనమాట.
చాలా బాగుంటుంది. సో ఒక్కసారి కేటలాగ్ అయితే లుక్ వేసేసేయండి, ఎంత బాగుందో చూస్తున్నారు కదా. First designer first catalogue piece అయితే చూపిస్తున్నాము. M to XXL దాకా అయితే వస్తుందన్నమాట. మీకు ప్రైస్ వచ్చేసరికి 1699 అయితే పడుతుంది. సో ఇంకా వీటిలో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా వాచ్ చేద్దాము.
M to XXL వరకు. సో మనకి సైజ్ అయితే ఇదిగో దీంట్లో వచ్చేసేసి మనకి ఇది ఒకటి పికాక్ బ్లూ కలర్.
ఓకే, వావ్, అవును,
డిజైన్స్ దేనికి దానికి మారిపోతాయి, ఒక డిజైన్ కి ఒక డిజైన్ కి అసలు సంబంధం ఉండదు.
సంబంధం ఉండదు.
ఫ్యాబ్రిక్ మాత్రం అలా మీకు డిజిటల్ పట్టు వస్తుంది, ప్యాంట్ కూడా మీకు పట్టు ఫ్యాబ్రిక్ లో వస్తుంది.
అవును,
అలాగే దుపట్టా కూడా పట్టు ఫ్యాబ్రిక్ సీక్వెన్స్ వర్క్ లో వచ్చింది. ఇదైతే జెరీ వర్క్ వచ్చేసేసినట్టు వచ్చి మనకి సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుంది.
ఇంతవరకు అవును.
సో చూస్తున్నావు కదా హ్యాండ్స్ కానీ పైన థ్రెడ్ వర్కింగ్ కానీ కాంట్రాస్ట్ కాంబినేషన్ కానీ ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఓకే, అవును అవును, చాలా చాలా బాగుంది. సో ఇంతవరకు మార్కెట్లో అయితే రాలేదండి ఇంత హై పీస్, ఇంత డిజైనర్ పీస్ అయితే మాత్రం. క్వాలిటీ అయితే మాత్రం క్యాక్ ఉందన్నమాట. మీకు ప్యాంట్ కానీ టాప్ కానీ చున్నీ కానీ ఏ క్వాలిటీ ఆ క్వాలిటీ అని ఫస్ట్ మీరు క్వాలిటీకి ప్రిఫరెన్స్ ఇవ్వండి. సో ప్రైస్ చూసి మీరు స్టన్ అవుతాయి, ఎందుకంటే 2 డ్రెస్సెస్ 1699 రూపీస్కి ఇస్తున్నాము.
అంతే, అంటే ఈచ్ వన్ 850 రూపీసే పడుతుంది మీకు.
3 పీస్ సెట్ మనకి టాప్ బాటము.
3 పీస్ కుర్తీ పట్టు సెట్.
అవును, సో ఇందులో మనకి కాంబో సెట్ ఉంటుంది అనమాట, M to XXL.
ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కలర్. అబ్బా అసలు కలర్ అయితే సూపర్ ఉంది.
అవును,
సో దీని మీద ఎంబోస్ అంతా ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది. ఇందా మనం దగ్గర దగ్గరగా లీఫీస్ చూసాం కదా, ఇవి వచ్చేసరికి పెద్ద బంచెస్తో లీఫీ అయితే వచ్చిందండి. సో ఏ పీస్కి ఆ పీస్ డిజైనర్ అనేది మారిపోతూ ఉంటుందన్నమాట. వెస్ట్ పార్ట్ దగ్గర కూడా మీరు గమనించండి, అన్నీ కూడా మనకి బ్రాండెడ్ కలెక్షన్ చూపించడం అయితే జరుగుతుంది. వర్క్ కానీ ఫినిషింగ్ కానీ క్యాక్ ఉంటుందన్నమాట. అండ్ మీకు దుప్పటా అయితే చూపిస్తున్నాము. అండ్ దీనికి ఫ్యాంట్ ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ అదే కలర్ కాంబినేషన్లో దుప్పటా వస్తుంది మీకు ఫ్యాంట్.
అండ్ ఈ దుపట్టా కూడా ఫుల్ హెవీ వస్తుంది తులసి, చాలా బాగుంది.
సో చాలా బాగుంది, ఇది కూడా మంచి జెరీ వీవింగ్తో వస్తుంది. ఫస్ట్ ఫ్యాంట్ క్వాలిటీ క్యాక్ ఉంది మ్యామ్, మెత్తగా ఉంది అసలు.
అసలు మెత్తగా ఉంటుంది అనమాట. వితౌట్ లైనింగ్ ఉన్న థిక్నెస్ ఉంటుంది, సాఫ్ట్ ఫీల్ ఉంటుంది అనమాట.
అవును, చాలా మెత్తగా ఉంది. మీరు స్పెట్ పోల్చినా కానీ మనకి అసలు పీల్చేస్తుంది బ్రహ్మాండంగా, చాలా బాగుంది.
అవును, స్వెట్ కూడా పీల్ చేస్తుంది నీట్గా. అండ్ దుపటాస్ కూడా చాలా హైలైట్. సింగిల్ లేయర్ వేసుకున్నా బాగుంటుంది, చెక్స్ పెట్టి వేసినా బాగుంటుంది.
అవును అవును,
సింగిల్ లేయర్ అయితే అద్దరిపోతుంది అనమాట. చూడు అసలు ఇప్పుడు ఎంత బాగుందో ఇలా క్యాట్లాగ్ చూస్తే.
అదిరిపోయింది. అవును, ఏదైనా క్యాటలాగ్ పీస్ అంటే క్వాలిటీ క్యాక్ ఉంటుందండి అసలు. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నామంటే మనం టచ్ చేసి చూస్తున్నాము. ఏదైనా టాప్ కావచ్చు, బాటమ్ కావచ్చు, అలానే చున్నీ కావచ్చు, మూడు మూడు క్వాలిటీ సూపర్.
కలర్ అంటే డిఫరెంట్ కలర్.
ఓకే
అసలు ఈ కలర్స్ కూడా అన్ని ఫ్లోరోసెంట్ కలర్స్ స్టైల్ అనమాట. సో సెట్స్ అయితే ఈ రోజే వచ్చినాయి అండి, కానీ చాలా రీజనబుల్ ప్రైసెస్ తో పెడుతున్నాం. అండ్ ఇక్కడ వర్క్స్ కూడా గమనించండి ఒకసారి. ప్రతి వీడియో మీకు ప్రతి సెట్ ఎందుకు ఓపెన్ చేస్తుందంటే ఇవి కాంబో సెట్స్ M to XXL వరకు వస్తాయి కాబట్టి.
ఓకే,
సో మనకి ఇక్కడ డిజైన్స్ కూడా చాలా చాలా డిఫరెంట్ గా వస్తాయి.
డిఫరెంట్గా వచ్చింది,
సో దీని ప్యాంట్ వచ్చేసేసి ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ డార్క్ కాంబినేషన్.
డార్క్ వస్తుంది అనమాట. దీనికి దుపట్టా కూడా సేమ్ యాస్టీస్ ప్యాంట్ ఏ కలర్ ఉందో అదే కలర్ లో అయితే వస్తుంది. సో వన్ సైడ్ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి మనకి దుపట్టా అనేది. సో క్యాటలాగ్ పీస్ కూడా చూపిస్తున్నాము. డ్రెస్ వేస్తే ఎంత అందంగా ఉంటుందో. మీరు ఎనీ టూ కనుక తీసుకుంటే 1699 రూపీస్ అయితే పడుతుంది. వన్ పీస్ కూడా తీసుకోవచ్చు, మీకు 850 రూపీస్ అనేది పడుతుంది అనమాట. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. కలర్ వైజ్ ఒకసారి లాంగ్ లుకింగ్ అయితే మీరు చూసేసేయండి. ఇది వచ్చేసరికి మంచి ఫ్లోరల్ డిజైన్ అండి. సో డిజిటల్ ప్యాటర్న్ వేలో ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చిందనమాట. మందార పూల డిజైన్ లైట్ కలర్ లో ఎలా ఉంటుందో సేమ్ అదే కలర్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసరికి మనకి లేస్ అయితే చూస్ చేసుకున్నారు. అసలు దీనికి డిజిటల్ వచ్చింది దుప్పట. ఇందాక వాటిలన్నిటికి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క సీక్వెన్స్ డిజైన్, ఒకటి బుటా డిజైన్ అలా వచ్చిందండి. దీనికి వచ్చేసరికి సాఫ్ట్, వెరీ వెరీ సాఫ్ట్. అసలు మీకు సాఫ్ట్నెస్ అంటే ఇంకా సాఫ్ట్నెస్ అండి. బేబీస్కి ఎంత డెలికేట్గా యూజ్ చేసుకుంటారో అంత సాఫ్ట్నెస్తో మనకి దుప్పటా అయితే వస్తుందన్నమాట. ప్యాంట్ దీనికి కాంట్రాస్ట్ కలర్ వచ్చింది కదా, సేమ్ ఫ్యాంటస్ కలర్.
సో మీకు దుపట్టా సేమ్ వస్తుంది కాబట్టి ప్యాంట్ అనేది ఫుల్ కాంట్రాస్ట్ ఇస్తాడు.
అవును, కాంట్రాస్ట్ వచ్చింది.
సో మనం వేసుకున్నప్పుడు చాలా బ్యూటిఫుల్ గా లుక్ఫుల్ గా ఉంటుంది అనమాట.
బా సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్.
అండ్ మనకి వేరప్ చేస్తే ఇంత బాగుంటుంది అనమాట.
అసలు కలర్ చూడండి, అసలు ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అసలు మీకు మీ దగ్గర ఉండే ఉండవు అనమాట. ఒకసారి టాప్ పట్టుకోండి మ్యామ్, చక్కగా మనం పర్ఫెక్ట్గా చూపిద్దాము. ఇప్పుడు మనం ఓపెన్ చేసిన సైజ్ ఏంటిది? ఎం సైజా?
ఇది ఎం సైజు, మనకి XXL వరకు అవైలబిలిటీ ఉంటుంది.
XXL వరకు అవైలబిలిటీలో ఉంటుంది. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్.
ఉల్లిపట్టు కలర్. సో ఈ ఎంబోజ్లో అయితే అసలు ఎక్సలెంట్ ఉంది. మనకి ఎం సైజ్ అండి, మీరు చూస్తున్నది అయితే ఎం సైజు, ఇంత చిన్నదిగా ఉందనుకుంటున్నారేమో, ఇవి ఎం సైజు. మనకి XXL వరకు అవైలబిలిటీ ఉంటుంది.
అవును,
సో M to XXL వరకు మనకి సైజెస్లో వస్తుంది. ఈ ఉల్లిపట్టు కలర్ మీద ఎంబోజ్ డిజైన్. అండ్ ఇక్కడ చూస్తే అదే డార్క్ బర్గండీ కలర్ బ్రౌనిష్ లో, అంటే అదొక పర్పుల్ షేడ్ కలర్ థ్రెడ్ తో వర్క్ వచ్చి మనకి సీక్వెన్స్ తో హైలైట్ అవుతుంది.
డార్క్ థ్రెడ్. అవును, పళ్ళపొడి కలర్ ఉంటుంది చూసారా, ఆ కలర్తో థ్రెడ్ వీవింగ్ తీసుకున్నారు.
అలా హైలైట్ అవుతుంది. మనకి ప్యాంట్ వచ్చేసి లైట్ ఉల్లిపట్టు కలర్, సేమ్ అదే కలర్ లో దుపట్టా వచ్చేస్తుంది.
ఓకే, దుప్పటా వస్తుంది. సో దుప్పటాస్ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వచ్చిందనమాట. ఏదైనా క్యాటలాగ్ పీస్ అని చెప్పినట్టు సేమ్ యాస్టీజ్ మనకి దుప్పటా వేరియేషన్స్ కూడా మారిపోతూ ఉన్నాయి. అండ్ ఎనీ టూ కనుక తీసుకుంటే 1699 రూపీస్ అయితే పడుతుంది. ఒక్కసారి క్యాటలాగ్ లుక్ వేద్దాం. ఏదైనా మనము లైవ్లో చూపించిన ఒకసారి ఫోటో లుక్ వేస్తే మీకు ఫుల్ అర్థమవుతుంది అనమాట. ఓన్లీ 1699 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ డిజైన్ అయితే వెళ్ళిపోదాము.
నెక్స్ట్ డిజైన్ కలర్ కూడా వెరీ స్పెషల్ గా ఉంటుంది, ఎందుకంటే గోల్డ్ మిక్స్ ఉంటుంది.
ఓకే,
సో మనకి gold mix peacock green and bluish తో కలిసి వచ్చేస్తుంది.
వావ్,
సో ఎంత ఎలా ఉంటుంది అంటే ఫుల్ పార్టీ వేర్ అనమాట.
అసలు ఈ వెస్ట్ పార్ట్ చూడండి.
ఇది పేరుకే సెమీ పార్టీ వేర్ అంటారు, బట్ ఇవి ఫుల్ పార్టీ వేర్.
అవును,
ఎందుకు అంటే ఒక్కసారి నేను దీన్ని చూపిస్తాను, మీరు టాప్ చూడండి ఫస్ట్.
ఓకే, టాప్ చూపిద్దాము.
సో కలర్ అయితే చాలా హైలైట్ గా ఉంది కదా.
అవును,
దీనికి కాంట్రాస్ట్ మనకి పట్టులో గోల్డ్ కలర్ ప్యాంట్ వస్తుంది.
ఓకే, గోల్డ్ కలర్ pant, చున్నీ, దుప్పటా.
సో దీనికన్నా హైలైట్ ఏంటంటే గోల్డ్ కలర్ దుపట్టా. అసలు దుపట్టా చూడండి ఎంత బాగుందో హైలైట్ గా.
అసలు మీరు ఈ డ్రెస్ కనుక తీసుకొని వేసుకుంటే ఎక్కడ కొని వేసుకున్నారు అని అడుగుతారండి.
అసలు ఈ ప్రైస్ కి ఇంత హెవీ ఐటమ్ చాలా చాలా లుక్ఫుల్ గా ఉంటుంది అనమాట.
అవును, ఫ్రెష్ స్టాక్, అసలు బేలు రీసెంట్గానే వచ్చిందండి. సూపర్ ఉంది మ్యామ్.
అది క్యాట్లాగ్ కూడా ఒక్కసారి చూడండి, సూపర్బ్ గా ఉంటుంది.
ఇదిగోండి క్యాట్లాగ్, చాలా బాగుంది.
అసలు సింగిల్ లేయర్ వేస్తే ఎక్సలెంట్ ఉంటుంది అనమాట.
సో ఈచ్ డ్రెస్ కూడా మీకు ఓపెన్ పిక్ అయితే చేసామండి. ప్రతి దాంట్లో కూడా కాంబో సెట్ అయితే ఉంటుందన్నమాట, M to XXL.
Last but not least అని ఎప్పుడు చెప్తున్నట్టే వెరీ వెరీ పీస్ఫుల్ కలర్ అండి. చాలా పీస్ఫుల్ గా ఉంటుంది, చూడంగానే లుక్ఫుల్ గా ఉంటుంది, పీస్ఫుల్ గా ఉంటుంది, బ్రైట్ గా ఉంటుంది.
అవును, super bright also.
ఎందుకు ఇది చెప్తున్నారు ఈ కలర్ లో అంత స్పెషల్ ఉంది, పింకే కదా అనుకున్నారా?
No no no, but yes, నేను అదే అనుకున్నాను.
but pink కి brinjal colour కాంబినేషన్ అండి, చాలా హైలైట్.
ఇదిగోండి,
ఆ బ్రింజాల్ కి ప్యారెట్ గ్రీన్ గానీ, సో అందుకనే ఇంత స్పెషల్ గా చెప్తున్నాను.
ఎస్ ఎస్, మనకి ఫ్లోరల్ కూడా డిజిటల్ మీద ఏంటంటే కొంచెం కనపండుగా ఉంటుంది.
బ్రైట్ కలర్స్ లోగా కాకుండా అలా అని డల్ కలర్స్ కాకుండా డిఫరెంట్ గా ఫ్లోరోసెంట్ కలర్స్ పడినప్పుడు ఎప్పుడైనా ఎక్సలెంట్ గా ఉంటుంది.
అవును,
సో ఈ టాప్ అయితే ఇంత లుక్ఫుల్ గా ఉంది, చూసారు కదా.
ఎక్సలెంట్గా ఉంది. ఫ్రంట్ బ్యాక్ కూడా మంచి ఫినిషింగ్ అయితే వచ్చింది అసలు.
మంచి ఫినిషింగ్ అండ్ మంచి ప్రింటింగ్ అయితే ఉంటుంది.
అవును,
దీని దుపట్టా కూడా సేమ్ మనకి టాప్ కలర్ లో వచ్చేస్తుంది.
షోరూమ్ కి మించిన కలెక్షన్ అండి. మీకు ఇవే షోరూమ్స్ లో మీరు వెళ్తే ఈచ్ వన్ మీకు 2500 అలా అయితే ఉంటుందన్నమాట.
మనకి అలా రేట్ కాస్ట్ ఎక్కువ పడుతుంది. సో మనకి క్యాట్లాగ్ అయితే ఇలా వస్తుంది అనమాట.
అవును, చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి ఇవాళ కలెక్షన్.
సరే కదండి, ఈసారి మన special video one piece tops and kurti sets కేవలం 1499 and 1699. So వీటికి మనకి చక్కగా మంచి అవైలబిలిటీ ఉంది కాంబో.
అవును.
ఎందుకంటే మంచి అవైలబిలిటీ అంటే కాంబో అనమాట, M to XXL. So me అందరికీ నచ్చిన పీసెస్ కంపల్సరీగా సెలెక్ట్ చేసుకోవచ్చు.
Yes.
కొరియర్ ఫెసిలిటీ అవైలబిలిటీ ఉంది. అండ్ మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ ఐటమ్తో స్పెషల్గా పార్టీ వేర్లో ఏదైనా చూసి కలుద్దాము.
Okay, thank you ma'am.
So bye bye, keep smiling.